INQUILAB TV prime time news కి స్వాగతం. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా వాసవి క్లబ్ జమ్మికుంట, వాసవి వనితా క్లబ్ జమ్మికుంట, VKSP Vasavi club Jammikunta సంయుక్తంగా నిర్వహించిన వాసవి అమ్మవారికి చీర సారే కార్యక్రమం జమ్మికుంటలోని గీతా మందిర్ నుండి ఊరేగింపుగా వెళ్లి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సాంప్రదాయబద్ధంగా అంగరంగ వైభవంగా చీర సారే సమర్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా భక్తులు, ఆర్యవైశ్య సోదర సోదరీమణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారితో పాటు ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఆర్సీ, జెడ్సీ జిల్లా బాధ్యులు, వనితా క్లబ్ మహిళా నాయకురాళ్లు, వీకేఎస్పి క్లబ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారులతో పాటు వాసవి సేవా సమితి సభ్యులు, కన్యకా పరమేశ్వరి దేవాలయ ప్రతినిధులు పాల్గొన్నారు.
వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై!
వాసవి మాతాకి
జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! జై జై వాసవి జై
జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై!
జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా వాసవి మాతా కీ జై!
వాసవి మాతా వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై! Continue continue.
జై జై మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా కీ వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
వాసవి మాతా కీ వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
వాళ్ళు మరి వాళ్ళే చెరో దిక్కున్నారు మరి నేనే.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.